Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు టమాటో పచ్చిమిరపకాయ పచ్చడిని చేసి చూపిస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా టమాటో పచ్చడిని ఇదే విధంగా చేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒకటే పెట్టేసుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసైనా వేసుకోవచ్చు, లేకుంటే పొట్టుతో కూడా వేసేసుకోవచ్చు. అలాగే పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలని తుంచి వేసుకోవాలి. అలాగే వేసుకున్నామంటే చిట్లుతాయి. కారం తక్కువగా ఉన్నవి వేసుకున్నాను, కారం ఎక్కువగా ఉంటే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు. ఒక మీడియం సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఇందులో మీడియం సైజు ఐదు టమాటాలు తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసి వేసుకుంటున్నాను. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. నాటు టమాటాలు అయితే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత చేతి నిండా కరివేపాకు తీయేసుకొని వేసుకున్నాను. అలాగే చేతి నిండా కొత్తిమీర కూడా తీయేసి వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీయేసుకొని పిచ్చెలు ఈనెలు లేకుండా తీసేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేనైతే దీనిపైన మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసుకొని టమాటాలు బాగా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ టమాటాలు అనేవి బాగా మెత్తబడిపోయాయి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనము మిక్సీ జార్లో వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు, లేకుంటే రోట్లో వేసైనా సరే దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అనేది. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారనివ్వాలి. పచ్చడిని గ్రైండ్ చేసేటప్పుడు మొత్తాన్ని గ్రైండ్ చేసుకోకుండా ఇందులో ఉన్న ఉడికించుకున్న పచ్చిమిరపకాయల్ని మూడు నుంచి నాలుగు వరకు పక్కకు తీసేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. పెట్టేసుకొని గ్రైండ్ చేసిన తర్వాత మనకు కారం తగ్గింది అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకొని ఒకసారి తిప్పేస్తే సరిపోతుంది. కాబట్టి ముందుగానే మిరపకాయలన్నింటినీ వేసుకొని గ్రైండ్ చేసుకోకూడదు. కొత్తగా చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను. ఒకవేళ కారం ఎక్కువైపోయింది అనుకోండి, కొంతమంది తినరు ఎక్కువ కారంగా ఉంది అనేసి. కాబట్టి మనము ఇలా చెక్ చేసుకొని వేసుకోవచ్చు. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను. కొద్దిగా మిరపకాయల్ని పక్కకు తీసేసుకొని పెట్టుకుంటాను. మిగతా మొత్తాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. లేకుంటే రోలు ఉంటే రోట్లో అయినా వేసి దంచేసుకుంటే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని టేస్ట్ చూస్తే మనకు సాల్ట్ తగ్గినా సరే లేకుంటే కారం తగ్గినా సరే ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ముందుగా మనము పచ్చిమిరపకాయలు అనేటివి ఉడికించుకున్నవే పక్కన పెట్టుకున్నాం కదా, కారం తగ్గితే ఆ మిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నాకు సాల్ట్ కూడా తగ్గింది అనిపించింది, కొద్దిగా సాల్ట్ వేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న ఉడికించుకున్న పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మిరపకాయలు మెదగాలి కాబట్టి ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనము యాంటీ క్లాక్ వైజ్లో ఒకటి నుంచి రెండు సార్లు తిప్పేసుకొని పక్కకు తీసేసుకోవాలి. మరి ఎక్కువసేపు తిప్పకూడదు.
చూసారు కదా, గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఉంటుంది. అంతేనండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉండే టమాటా పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నాం కదా. మీరు కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. అన్నంలోకైనా టిఫిన్స్లోకైనా ఎందులోకైనా చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.